నాడీ పట్టుకుని ఉచితంగా వైద్యాన్ని అందిస్తారు. ఇక్కడ ప్రతి వ్యాధికి ఇక్కడ చికిత్స ఉంటుంది. అదేనండి, మన జీవన విధానంలో పలు మార్పులు వస్తే చాలు, మన ఆహారపు అలవాట్లలో పలు మార్పులు వస్తే చాలు, ఏ వ్యాధి అయినా సరే మనము నయం చేసుకోవచ్చని తెలుపుతారు. ఇక్కడ ఒక్క రూపాయి కూడా డబ్బులు లేకుండా ఉచితంగానే వ్యాధిని నయం చేస్తున్నారు ఈ యొక్క వైద్యులు. ఇది ఎక్కడో కాదు, మన చీరాలలో ఉన్నటువంటి సనాతన జీవన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వైద్యశాల వైద్యులు ఇక్కడ ఉచితంగా వైద్యాన్ని, నాడీ వైద్యాన్ని అందిస్తున్నారు. నాటి వైద్యాన్ని నేటి ప్రజలకు కూడా అందిస్తూ ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్నటువంటి సనాతన జీవన్ ట్రస్టుపై local18 special story.
సనాతన జీవన్ ట్రస్ట్ అంటే ఎన్షియంట్ వే ఆఫ్ లైఫ్ అంటాం. ఈ సనాతన జీవన్ ట్రస్ట్లో వైద్య విధానం ఏంటి అంటే, ఇక్కడ వైద్యులంతా కూడా నాడి చూసి వైద్యం చేస్తారు. అంటే మీ పల్స్ ఆధారంగా జన్మతః ఏ లక్షణాలతో జన్మించారు, ప్రస్తుతం మీ శరీరానికి ఉన్న ఇబ్బందులు ఏంటి, భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రావచ్చు, ఈ సమాచారం అంతా కూడా వైద్యులే చెప్తారు. ముఖ్యంగా నాడి చూడటం ద్వారా మాత్రమే వైద్యం జరుగుతుంది. అంటే ఇక్కడ ఇచ్చేటటువంటి ఔషధాలన్నీ కూడా పురాతన వైద్య విధానం, అంటే మూలికా వైద్యం చేస్తారు. ప్రకృతి నుంచి తీసుకున్నటువంటి మూలికల ద్వారా వైద్యం చేస్తారు. ఈ వైద్యంలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అర్థమైందండి. ఇక్కడ ఏ వయసు వారికైనా ఏ రోగానికైనా కూడా వైద్యం చేయబడుతుంది. అంటే ఇక్కడ వైద్యం, విద్య, ఆహారం అమ్మబడవు. కాకపోతే ఎవరు తోచినంత వారు డొనేషన్ రూపంలో విరాళంగా ఇస్తే మాత్రం తీసుకుంటారు. అది కూడా ట్రస్ట్ చేసే సేవా కార్యక్రమాల నిమిత్తం వాడతాం. అంటే ముఖ్యంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆహారాలు ఉచితంగానే ఇస్తాం, చదువుకునే విద్యార్థులకు ఉచితంగా ఇస్తాం, మందులు కొనుక్కోలేని వాళ్ళకి మందులు కూడా ఉచితంగా ఇస్తారు. ఈ సనాతన జీవన్ ట్రస్ట్లో అతి త్వరలో న్యాచురోపతి హాస్పిటల్ కూడా ప్లాన్ చేస్తున్నారు. అప్రూవల్ కోసం వెళ్ళింది. ఆ తర్వాత న్యాచురోపతి హాస్పిటల్ సౌకర్యం కూడా ఉంటుంది ఇక్కడ. గురువారం వరకు, అంటే సండే టు థర్స్డే ఇక్కడ మాకు ఓపీలు ఉంటాయి. సుమారుగా 400 లోపుగా వస్తుంటారు. రిజిస్టర్ చేస్తాం ప్రాపర్గా. రిజిస్టర్ చేసి డాక్టర్ గారు నాడి చూసి వాడికి కావాల్సినటువంటి లైఫ్ స్టైల్, జీవన శైలి చెప్తాం. ఆ తర్వాత లిటరేచర్ కూడా ఇస్తాం వాళ్ళు చదువుకోవడానికి. ఆ తర్వాత ఆయుర్వేదం మందులు మాత్రమే ఇవ్వబడతాయి. అది ఏ విధంగా వాడుకోవాలి అనేది ఇక్కడ వైద్యులే చెప్తారు. అంతేగాని వీళ్ళు మిగతా వాళ్ళు ఎవరు దానికి అనుమతి ఇవ్వరు. 10 సంవత్సరాల నుంచి డాక్టర్ గారితోటే ఉంటూ వచ్చిన వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ పేరుతోటి వాళ్ళ జీవన విధానం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను.
ఇక్కడ నాడీ వైద్యశాలలో ఏ వ్యాధికైనా నయం చేస్తారండి. నాడీ పట్టుకొని నయం చేసే ఒక ఇతరు వైద్యం అన్నమాట ఇది ఆయుర్వేద వైద్యం. కాబట్టి ఏ వ్యాధికైనా ఎలాంటి కుదరని ముదరని వ్యాధులకైనా కూడా నయం చేస్తారనమాట. కొత్తలో మేము కూడా చూపించుకున్నామండి, బాగైంది. మరలా మరలా మేము అదే చెప్తున్నాం రావాల్సిందిగా.